ఇయర్ సెకండ్ హాఫ్లో వరుస రిలీజులు ఉండడంతో షూటింగ్ స్పీడ్ కూడా పెరిగింది. టాలీవుడ్లో టాప్ హీరోస్ నుంచి కుర్ర హీరోల వరకు ప్రతి ఒక్కరూ సెట్స్లోనే బిజీ బిజీగా ఉన్నారు. ముఖ్యంగా రాబోయే 6 నెలల్లో రిలీజ్ కావాల్సిన సినిమా షూటింగ్స్ శరవేగంగా జరుగుతున్నాయి. కాగా ఇంతకీ ఏ ఏ హీరోలు ఎక్కడెక్కడ షూటింగ్ చేస్తున్నారో ఈ స్టోరీలో చూసేద్దాం రండి. మెగాస్టార్ చిరంజీవి హీరోగా వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా షూటింగ్ హైదరాబాద్ నగర శివారులో శంకరాపల్లిలో జరుగుతుంది. రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబినేషన్లో తెరకెక్కుతున్న పెద్ది షూటింగ్ కూడా అక్కడే జరుగుతుంది. ఇక ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న the Raja Saab Chitra shooting Aziz నగర్లోని పీపుల్స్ మీడియా స్టూడియోలో జరుగుతుంది. పవన్ కళ్యాణ్ హీరోగా హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ అల్యూమినియం ఫ్యాక్టరీలో జరుగుతుండగా, ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబోలో తెరకెక్కుతున్న సినిమా షూటింగ్ రామోజీ ఫిలిం సిటీలో జరుగుతుంది. ఇక రామ్ పోతినేని ఆంధ్ర కింగ్ తాలూకా షూటింగ్ ముచ్చింతలో, సాయి ధరమ్ తేజ్ సంబరాల ఏటిగట్టు షూట్ తుక్కుగూడలో జరుగుతున్నాయి. vijaysethupathi purijagannadh కాంబినేషన్లో రూపొందుతున్న సినిమా షూటింగ్ అల్యూమినియం ఫ్యాక్టరీలో జరుగుతుంది. ఇక నాగ చైతన్య హీరోగా కార్తిక్ దండు దర్శకత్వంలో తెరకెక్కుతున్న అడ్వెంచరస్ యాక్షన్ సినిమా షూట్ అన్నపూర్ణ స్టూడియోలో వేసిన సెట్లో జరుగుతుంది. అలాగే siddujonnalagadda హీరోగా కోనా నీరజ తెరకెక్కిస్తున్న తెలుసు కదా షూట్ శంకరపల్లిలో జరుగుతుంది. అఖిల్ లెనిన్ చిత్ర షూట్ బూత్ బంగ్లాలో జరుగుతుంది. తేజ సజ్జా మిరాయి షూటింగ్ రామోజీ ఫిలిం సిటీలో జరుగుతుంది. మొత్తం మీద ఇయర్ ఎండింగ్ కల్లా తమ చిత్రాలు పూర్తి చేసుకుని అభిమానుల ముందుకు వచ్చేయాలని హీరోలు బిజీ బిజీగా ఉన్నారు.